హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకు అంటే మీకు థంబ్‌నెయిల్ చూస్తేనే అర్థమైపోతుంది ఎందుకంత సంతోషంగా ఉన్నానో. చాలా సంవత్సరాల తర్వాత అయితే మేము తిరుపతికి అయితే వెళ్ళామన్నమాట. పదిహేను సంవత్సరాల టైం పట్టింది నాకు మళ్ళీ స్వామివారి దర్శనం జరగడానికి. ఇన్ని సంవత్సరాలు అయితే గానీ నాకు స్వామివారి దర్శనం అయితే దొరకలేదు. ఈ విషయంలో చాలా బాధపడ్డాను నేను. అసలు ఎన్నిసార్లు అనుకున్నానో అసలు వెళ్ళాలి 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 అని. కానీ మనం అనుకుంటే జరగదంట. స్వామివారు తనకి తాను మనల్ని రావాలి అని కోరిక పుట్టించుకొని తీసుకు వెళ్తేనే, తన అనుగ్రహంతో వెళ్తేనే స్వామివారి దర్శనం అయితే దొరికిద్దంట. ఈ విషయంలో నాకైతే పదిహేను సంవత్సరాలు పట్టింది స్వామివారి దర్శనం దొరకడానికి. ఇంకా అలా అయితే మేము పిల్లల్ని తీసుకొని అయితే తిరుపతికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంత చలిలో అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. ఇంకా ఈసారి అయితే అస్సలు పోస్ట్పోన్ చేసుకోకూడదని చెప్పేసి గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయి తిరుపతికి అయితే టోటల్ మా ఫ్యామిలీతో సహా స్టార్ట్ అయిపోయాము. ఇంకా రైల్వే స్టేషన్లో అక్కడ నుండి ప్రైవేట్ వెహికల్ తీసుకుని అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంకి బస్సెస్ అయితే అవైలబుల్ లేవు. సో అందుకని చెప్పేసి డైరెక్ట్ వెహికల్ అయితే తీసుకొని వెళ్ళిపోయామన్నమాట కొండపైనకి. నిజానికి నేను అసలు తిరుపతి కొండలు ఏడు కొండలు నడిచి వెళ్ళాలనే కోరిక నాదైతే ఇప్పటి వరకు నెరవేరలేదు. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు కూడా బస్కి వెళ్ళాను, ఇప్పుడు వెళ్ళినప్పుడేమో వెహికల్ ప్రైవేట్ వెహికల్లో వెళ్ళాను. కానీ పదిహేను సంవత్సరాల తర్వాత వెళ్ళినా కూడా ఈ ఒక్క చిన్న కోరిక నెరవేరలేదన్న బాధ అయితే నాకు ఖచ్చితంగా ఉండిపోయింది. ఎంతమంది ఏడు కొండలు నడిచి వెళ్ళారు, నడిచి వెళ్తే ఆ ఫీలింగ్ ఎలా ఉందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను మాత్రం ఆ విషయంలో చాలా బాధపడుతున్నాను. కానీ నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను నడవాలని ఫిక్స్ అయిపోయా. థర్డ్ టైము అసలు ఈసారే ఎక్కి నడిచి వెళ్ళాలి. కాకపోతే ఏంటి అంటే జు ఖుషి జున్ను చిన్నపిల్లలు కదా, జున్ను అంటే నడిచిద్ది కానీ ఖుషి తనని ఒకరు ఎత్తుకునే ఉండాలి. ఇంకా తనని ఎత్తుకొని నడవడం అంటే అవ్వదు. ఇంకా దానికి తోడు మామయ్య అత్తమ్మ వాళ్ళు కూడా పెద్దవాళ్ళు, నడవలేరు వాళ్ళు. అందుకని చెప్పేసి ఈ ఒక్కసారికి ఇలా వెళ్దాము, నెక్స్ట్ టైం అంటే థర్డ్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏడుకొండలు నడిచే వెళ్ళాలి అని చెప్పేసి అయితే నేను ఫిక్స్ అయిపోయా. ఇంకా అందుకని చెప్పేసి వెహికల్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఈ టైంలో నాకైతే అసలు ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో, అసలు నాకు నేను ఎన్ని క్వశ్చన్స్ వేసుకుంటున్నానో. ఈ టైంలో మాకు ఏదైనా పులి కానీ అడ్డం వస్తే ఏంటి పరిస్థితి ఈ టైంలో అని చెప్పేసి నాకు నేను అనుకుంటూ ఇంకా డ్రైవర్ని కూడా అడుగుతున్నాను నేను, వస్తాయా? డ్రైవర్ కూడా చెప్పాడనమాట, అప్పుడప్పుడు వస్తాయమ్మా అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఫైనల్లీ మేమైతే కొండపైనకైతే వెళ్ళిపోయాము. చాలా బాగా అనిపించింది. కాకపోతే ఏంటి అంటే బస్కి వెళ్తే కొంచెం వామిటింగ్ సెక్షన్ అలా ఉంటుందట. కాకపోతే మేము బస్కి వెళ్ళలేదు కదా, ఎవరికి ఏం కాలేదు. అయితే బస్కి వెళ్ళే వాళ్ళమి. కాకపోతే జున్ను ఆల్రెడీ ఫుల్గా ట్రైన్లో అయితే ఫుల్ వామిటింగ్స్ చేసుకుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి తన కోసమే మేము ప్రైవేట్ వెహికల్లో అయితే వెళ్ళిపోయామన్నమాట.
చెప్పాను కదా, ఇంకా జున్నుకి గుండె అయితే చేయించేసాము. దర్శనం కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా ఎర్లీగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. శనివారం రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకే మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయాక ఒకసారి లాకర్ల దగ్గరికి వెళ్ళేసి ఇక మేము మళ్ళీ పైన శ్రీవారి పాదాలు ఇంకా చాలా ఉంటాయి కదా ఏడుకొండల పైన, అవన్నీ చూద్దామని చెప్పేసి మళ్ళీ అవన్నీ తిరుగుతున్నాము. మేము ఫోన్ అనేది మాత్రం దూరంగా పెట్టేసేసరికి పెద్దగా ఫోటోలు కూడా అవి ఏమీ దిగలేదు. వీడియో మాత్రం తీసుకున్నాను. ఇది కూడా ఫోన్ తీసుకొని వచ్చాక మాత్రమే వీడియో తీశాను. ఫుల్గా జలుబు చేసింది. వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుంది, కొంచెం అర్థం చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను నేను. ఇక చాలా మంది చెప్తున్నారు తిరుపతికి వెళ్తే టికెట్స్ తీసుకోవాలి, అది ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని. మేము వెళ్ళేటప్పుడు అయితే మాకు అసలు ఎన్ని డౌట్స్ ఉన్నాయో, ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము ఈ వింటర్ సీజన్లో ఎలా అవుతుందో ఏంటో అని ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్పారనమాట. మాకు అదే అసలు క్వశ్చన్స్ అసలు ఫుల్గా ఉన్నాయి, అసలు ఏంటో ఎలా అవుతుందో దర్శనం అని చెప్పేసి. కానీ డ్రైవర్ చెప్పారు మాకు, ఆ రైల్వే స్టేషన్ నుండి కొండపైనకి తీసుకొచ్చిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో తను చెప్పారనమాట, మీకు పిల్లలు ఉన్నారు, సో పిల్లల్ని తీసుకొని మీరు ఈ నైట్ టైంలోనే మీరు దర్శనానికి వెళ్తే మా గనక మీకు టికెట్ అవసరం ఉండదు. అదే కొంచెం టైం తీసుకొని రెస్ట్ తీసుకొని నిదానంగా మార్నింగ్ వరకు వెళ్తాము అని చెప్పేసి అనుకుంటే మాత్రము మీరు అలిపిరి దగ్గరికి వెళ్ళి ఫ్రీ టికెట్ అయినా కూడా ఎవరి టికెట్ వాళ్ళు తీసుకొని వస్తేనే మీకు దర్శనాన్ని జరుగుతుంది అని చెప్పేసి అయితే చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి ఈ పిల్లల్ని తీసుకొని మనం వెళ్ళలేం కదా అని చెప్పేసి మేమైతే అదే నైట్ టైంలో అయితే దర్శనానికి వెళ్ళి వెళ్ళి కంపార్ట్మెంట్లో టూ ఓ క్లాక్ అయితే కంపార్ట్మెంట్లో కూర్చున్నాము. ఇంకా మాకు టూ ఓ క్లాక్ నుంచి ఎయిట్ వరకు కంపార్ట్మెంట్లోనే కూర్చున్నాము. అసలు ఏ ఇబ్బంది అనేది జరగలేదు. మార్నింగ్ మిల్క్ తీసుకురావడం కానీ పిల్లలకి ఫుడ్ తీసుకురావడం కానీ చాలా బాగా జరిగింది. ఇంకా తర్వాత వన్ అవర్లో మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ శ్రీవారి పాదాలు స్వామివారు తనకు తాను కొండపైన అడుగు పెట్టారంట. ఫస్ట్ మొదటగా అడుగు పెట్టింది ఇక్కడేనంట. కాకపోతే స్వామివారు ఏమనుకున్నారో అంటే ఇక్కడున్న ప్లేసు జనాలకి అంటే భక్తులకి సరిపోదు అని చెప్పేసి మళ్ళీ కాస్త కొండ దిగేసి ఇంకో కొండ పైనకైతే వచ్చి అక్కడ నిలిచిపోయారంట స్వామివారు. సో అందుకని చెప్పేసి ఏడో కొండ పైన పాదాలు అయితే ఉండిపోయాయి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇంకా అక్కడ చుట్టుపక్కల చెట్ల పైన అయితే పిల్లలు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళందరూ ఉయ్యాలైతే కట్టి మాకు పిల్లల్ని ఇవ్వండి అని చెప్పేసి స్వామివారికి అయితే ఉయ్యాలైతే కట్టారు. ఇంకా కాస్త కిందికి రాగానే ఇవి ఇక్కడే ఉంటాయంట, తిరుమలలో మాత్రమే ఉంటాయంట. ఇవి అడవి ఉడతలంట. చాలా పెద్దగా ఉన్నాయి కదండి, చూసారా ఎలా ఉండిందో, చాలా పెద్దగా ఉండింది కదా, చాలా బాగున్నాయి అవి. రియాక్షన్ కూడా ఇస్తున్నాయి మనం ఏమంటే వాటికి అలా. ఇంకా ఇక్కడికైతే శ్రీవారి పాదాల వరకు అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా ప్లేసెస్ అయితే చూసాము. ముందు ముందు వీడియోలో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీరు తిరుపతికి వెళ్ళారా, నడుచుకుంటూ వెళ్ళారా, వెహికల్లో వెళ్ళారా, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి.